నా పేరు చౌడం హనుమంతరావు, మా సూర్యాపేట జిల్లా కోదాడ మండలం దొరకుంట గ్రామం. నేను గత కొంతకాలంగా congress పార్టీలో సీనియర్ నాయకులుగా ఉంటున్నాను.
ఇక్కడ బొల్లం మల్లయ్య యాదవ్ ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
బొల్లం మల్లయ్య యాదవ్ గారు బీసీ కాన్సెప్ట్ మీద మా కోదాడ నియోజకవర్గంలోకి రావడం జరిగింది. అప్పుడు అందరూ కూడా మేమందరం బీసీలు బాగుంటుంది అనే కాన్సెప్ట్ అందరూ మన బీసీకి ఎంతవరకు ఛాన్స్ రాలేదని ఆ కాన్సెప్ట్ అందరూ బీసీ నాయకుడు కావాలి, మనకు ఖచ్చితంగా మన బీసీలు ఎవరో ఒకరు ఉండాలని చెప్పేసి మల్లయ్య యాదవ్ గారిని కోదాడ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. కానీ ఆయన బీసీలకు ఉన్నటువంటి బీసీ అని మర్చిపోయి ఆయన అహంకారపూరితంగా ఉండి ప్రతి దాంట్లోనూ ఎంతో కొంత కమిషన్ చేసుకుంటూ అసలు ఆయన బీసీల పేరు చెడగొట్టిందని చెప్తున్నాను.
బీఆర్ఎస్కి congress పరిపాలనకి భేదం ఏంటి, తేడాలు ఏంటి?
బీఆర్ఎస్ ప్రభుత్వము గత 10 ఏళ్ళుగా పాలించింది. మన congress ప్రభుత్వం వచ్చేసి కనీసం 3 నెలలు మాత్రమే. 3 నెలల్లో వాళ్ళు ఇచ్చిన 6 గ్యారెంటీల్లో ఇప్పటికి 2 గ్యారెంటీలు, 3 గ్యారెంటీలు అమలైనాయి. ఒకటి ఫ్రీ ఉచిత బస్సు, 2 గ్యాస్ సిలిండరు, ఈరోజు నిన్న మొన్న నుంచి మన గృహజ్యోతి కూడా అమలు చేయడం జరిగింది. ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి, 3 నెలల్లో ఇన్ని పనులు చేశారంటే ఇంకా 4 నెలల 7 4 సంవత్సరాలు 7 నెలల టైం ఉంది. అందులో ఖచ్చితంగా congress పార్టీ ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు కాళేశ్వరం మేడిగడ్డకు నిన్న కేటీఆర్ తీసుకెళ్ళి చూపించిండు, ఎక్కడ ఏం తప్పు లేదు, కావాలని నిందేస్తారు congress వాళ్ళు. నిజంగా అది ఏం లేదు అక్కడ.
ఏం లేకపోతే అందరూ నెరలేని ఎందుకు బీటలు బారిందండి? మనం కనీసం ఒక వందల ఏళ్ళగా నాగార్జున సాగర్ కొన్ని వందల సంవత్సరాల దగ్గర దగ్గర 100 సంవత్సరాలు పూర్తి చేసుకుపోతుంది. దానికి లేనటువంటి అది మామూలుగా జనాలతో చేసినటువంటి ఏదో మామూలు ప్లానింగ్తో చేసినటువంటి ఆ కట్టడంకే అంత ఏం లేకుండా ఉన్నప్పుడు ఇంత టెక్నాలజీలో ఇలాంటి టైంలో కూడా అది కనీసం ఒక సంవత్సరం నెలల బారంటే వాళ్ళ అవినీతి పరాకాష్ఠగా క్లియర్గా కనపడుతుంది.
అంటే ప్రజాపాలన పైన ప్రజల ఆలోచన ఏ విధంగా సార్?
ఖచ్చితంగా మా పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలు అమలు చేస్తారని ఖచ్చితమైన కాన్ఫిడెన్స్తో మేము అందరం ఉన్నాం. ప్రజల్లో కూడా అదే వెళ్ళిపోయింది. ఎందుకంటే ఒక 3 నెలల టైంలోనే ఈ 3 గ్యారెంటీ తీసుకురావడంతో ఖచ్చితంగా అన్ని చేస్తారనే హోప్స్తోనే ఉన్నారు.
ఉచిత బస్సు పైన కొంతమంది మహిళలు తిరస్కరిస్తున్నారు.
ఏమంటే ప్రతి దాంట్లో మహిళలు కానీ ఎవరైనా సరే మా congress పార్టీ వాళ్ళు ఉంటారు, అపోజిషన్లో ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళు ఏదో రకంగా పార్టీని హేళన ఈ వారం లేని తలంతో ఈ మంచి పథకాన్ని వారం లేని తలంతో వాళ్ళు హేళన చేయాలనే ఉద్దేశంతో trs పార్టీ వాళ్ళే అలా చెప్తున్నారని మేము అనుకుంటున్నాం.
పక్క కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు కదా, మీకు ఎలాంటి అభివృద్ధి చేస్తారనుకుంటున్నారు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గతంలో మా స్టార్టింగ్ నుంచి మా కాన్స్టిట్యున్సీ నుంచి వెళ్ళిన వ్యక్తి, మా అందరితో చాలా బాగుంటాడు. ఆయన మొత్తం మంచిగా మాకు మంత్రి కావడం మా సీఎం కావాలి, కానీ మా దురదృష్టం మిస్ అయింది, మంత్రి అయ్యాడు. అయినా పర్లేదు, ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తాడని అనుకుంటున్నాను.
గత పాలకులు ఎలాంటి అభివృద్ధిని అందించారు ఇక్కడ ఈ ఊరికి?
మా దగ్గర ఏం జరగలేదండి అభివృద్ధి. స్టార్టింగ్లో ఇప్పుడు ప్రజెంట్గా మాకు 15 లక్షలు వర్కులు వచ్చినాయి. ఒక నెల టైంలోనే మేడం మాకు 15 లక్షల వర్కులు ఇచ్చింది. దానికి వర్క్కి సీసీ రేట్లు మేము కెనాల్ డ్రైనేజీలు అవన్నీ చేసుకోవడం జరుగుతుంది.
అంటే ఇక్కడ
మొత్తం కలిపి కూడా ఒక 5 సంవత్సరాల్లో కూడా వాళ్ళ 15 లక్షలు కూడా మాకు ఇవ్వలేదని చెప్తున్నాం.
ఓటుకు డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, లేకపోతే మల్లయ్య గారు ఓడిపోయేటోడు కాడని చెప్పేసి ఇప్పుడున్న ప్రతిపక్షాలు అంటున్నారు. ఇది వాస్తవం?
డబ్బులు సంపాదించిన వాళ్ళు, డబ్బులు ఉన్నది వాళ్ళ దగ్గర. మన ప్రభుత్వం కోల్పోయి 10 సంవత్సరాలుగా జనాలు తిరుగుతూ మేడం ఖచ్చితంగా ఆ జనం అందరూ ఇలాంటి పాలకులు వద్దు, మనకి ఖచ్చితంగా మనకి congress పార్టీ కావాలని ఎన్నుకున్నారు. డబ్బులతో కాదు, స్వచ్ఛందంగా ఎన్నుకున్నారు.
ఇప్పుడు ఈ 6 గ్యారంటీలు అమలైతాయని ప్రజలు నమ్మట్లేరని చెప్పేసి అంటున్నారు.
డబ్బులు వాళ్ళు వాళ్ళే పెట్టుకోరు.
ఎంతవరకు నిజం ఇది?
అదంతా వాళ్ళు వ్యతిరేకం కాను, వేరే పార్టీ, వేరే మహిళలు కావచ్చు, జనం కావచ్చు, వాళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు చేసుకున్న ప్రచారం కానీ స్వచ్ఛమైన congress పార్టీ కార్యకర్త కానీ సామాన్యుడు కానీ అలాంటిది ఏమీ ఉద్దేశం పెట్టుకోలేదు. ఈరోజు అందరికీ బ్రహ్మాండంగా ఊళ్ళో మంచిగా ఈరోజు మొత్తం కరెంటు బిల్లు కొడుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రతి ఒక్కళ్ళు.
నమ్మకం ఉంది జనాలు.
మా జనం సరదాగా దేవస్థానాలు, దేవాలయాలన్నీ దర్శించుకుంటున్నారు పోయి బస్సులలో.
అంటే ప్రజాపాలనలో ఏ సమస్యల మీద అప్లికేషన్స్ వచ్చినాయి సార్ ఎక్కువ?
ఎక్కువ ఇల్లుల గురించి వచ్చినాయండి.
ధర్మం
ఇల్లుల గురించి వచ్చినాయి. ఇల్లులు ఎందుకంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలుగా ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. మా ఊర్లో కాదు, మా ఊర్లో డబుల్ బెడ్రూమ్లు అనేది కూడా తెలియదు ఎవరికి. ఒక్క ఇల్లు కూడా మెయిన్ ఇల్లు మీదే వచ్చినాయి,
ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎన్ని ఇచ్చారు సార్?
ఒక్కటి కూడా ఇవ్వలేదు.
జీరో.
జీరో.
దళిత బంధు, గిరిజన బంధు, కళ్యాణ లక్ష్మి, తర్వాత
దళిత బంధు జీరో. కళ్యాణ లక్ష్మిలు నా మాత్రం ఇచ్చారు.
ఈ బీసీలకు గొర్రెల పంపిణీ,
బీసీలకి గొర్రెల పంపిణీ కొన్ని ఇచ్చారు,
మిగతా ఏమి ఇవ్వలే.
మిగతా ఏంది అన్ని పథకాలు
మిషన్ భగీరథ కూడా ఈ ఊరికి రావట్లేదంట.
అవి కూడా పక్కదారి పట్టినాయి.
నామమాత్రంగా ఇచ్చాము అని చెప్పుకోవడం కోసం ఒకటి రెండు ఇచ్చారండి, అంతేగాని పూర్తిగా ఎవరికి లబ్ధి పొందే వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. ఎవరు లబ్ధి పొందే
మిషన్ భగీరథ వాటర్ ఇంటింటికి చేరుతుందా సార్?
మిషన్ భగీరథ వాటర్ వాళ్ళ స్వబలం చేసుకుంది కానీ జనాలకు ఉపయోగపడేది కాదు. జనాలకు ఎవరింటికి వాటర్ రావట్లేదు.
సార్, మాజీ మంత్రి హరీష్ రావు గారు కాళేశ్వరం నీళ్లు ఈ కోదాడ నియోజకవర్గానికి కూడా అందించినామని చెప్పేసి అప్పుడు మీటింగ్లలో చెప్పడం జరిగింది. నిజంగా కాళేశ్వరం నీళ్ళు వస్తే పొలాలు ఎందుకు ఎండిపోతున్నాయి సార్ ఇక్కడ?
వాళ్ళకే తెలియాలి.
కాళేశ్వరం నీళ్ళు రాలేదమ్మా, వస్తే వాళ్ళు చూపించాలి కదా. కాళేశ్వరం పొలాలు చూపించమని చెప్పండి. రాజేశ్వర గారికి అదే మాట చెప్తుంటే కాళేశ్వరం నీళ్ళు ఎక్కడికి వచ్చి చూపించమని చెప్పండి. ఆ పొలాలు ఎండిపోవు కదా మరి. ఇప్పుడు ఆయన పని చేసినట్లయితే వాళ్ళ కాంట్రాక్టులు వాళ్ళ లాభం కోసం వాళ్ళు చేసుకున్న పనులే కానీ ఉపయోగపడే పని అయితే ఏం జరగలేదండి trs ప్రభుత్వం.
రేవంత్ రెడ్డి సీఎం కావడం ఏ విధంగా చూస్తున్నారు?
రేవంత్ రెడ్డి అంటే మంచి వాయిస్ ఉన్న వ్యక్తి సీఎం కూడా మేము చాలా గౌరవంగా ఫీల్ అవుతుంది. ఏ విషయమైనా సబ్జెక్టుల మీద మంచి మాట్లాడటం దమ్మున్న లీడర్గా మేము ఫీల్ అవుతుంది.
అంటే ఈ రాష్ట్రం పరంగా రేపు రానున్న ఎన్నికలలో పక్క రాష్ట్రంలో ఎన్నికలు సార్, టీడీపీకి మీ congress మద్దతు ఇస్తుందా?
టీడీపీ మా ఇస్తుందా అంటే అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, పైన అధిష్టానం నిర్ణయం తీసుకుంటే మనకి మనం ఏం చెప్పలేము. congress పార్టీ ఎవరికి సపోర్ట్ చేయమంటే వాళ్ళకి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు కవిత లిక్కర్ కేసులో ఇరుక్కుపోయింది. నిన్న కూడా ఈడీలు సమన్స్ పంపించి రమ్మని చెప్పారు కదా సార్. ఇంతవరకు అరెస్ట్ చేయకపోవడానికి ప్రధాన కారణాలు ఏంటి?
క్లియర్గా కనపడుతుంది, bjp బీఆర్ఎస్ల పొత్తు కారణంతో ఆమెను తీసుకెళ్ళడం లేదు. అక్కడ అంత పర్ఫెక్ట్గా దొరికినప్పుడు, దొంగ దొరికినప్పుడు కూడా ఇంకా తీసుకెళ్ళకపోవడం అనేది అది bjp పార్టీ వాళ్ళకు ఉన్నటువంటి అంతర్గత లోపాయకరం.
గారు ఆమెకు ఏమైనా అంటే శిక్షించే రైట్స్ ఉన్నాయంటారు?
శిక్షించే రైట్స్ ఉంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఆ చర్య తీసుకున్నాడు, దాంట్లో మొహమాట లేదు. రేవంత్ రెడ్డి గారు ఎవరిని చివరికి మాజీ సీఎం కేసీఆర్ గారినైనా వదిలిపెట్టాడు.
అంటే ఇప్పుడు ఉన్న మంత్రులు ఏమంటున్నారు, రేపు ఎంపీ స్థానాలు 17కు 14 మేమే గెలుచుకుంటాం అంటున్నారు. నిజంగా ఏ ధైర్యంతో అంటున్నారు వాళ్ళు అధికారం కోల్పోయినాక కూడా
ఎవరు బీఆర్ఎస్ వాళ్ళండి?
బీఆర్ఎస్ వాళ్ళు?
ఇప్పుడు దాన్ని ఏమంటారు, అలా చెప్పుకోకపోతే జనాల్లోకి మనం ఓడిపోతామని భయం పోయిందని చెప్పేసి ఎవరు ఓటేరని చెప్పి వాళ్ళు మేకపోతే గమ్మేరని ప్రదర్శిస్తారు, అంతేగాని అది నిజం కాదు. ఖచ్చితంగా మనం అట్లా అనుకుంటే మనం 100 సీట్లు వస్తాయని గ్యారంటీ చెప్పిన ఆయన కనీసం మరి 40 సీట్లతో సరిపించుకునే పరిస్థితి ఏర్పడింది. చెప్పుకోవడానికి ఏమి నిర్ణయం చెప్పుకోవచ్చు, నోట్లో నాలుగు ఏ విధంగా మాట్లాడుకోవచ్చు. కానీ
మీరు ఎన్ని గెలుస్తారు ఎంపీ సీట్లు ఇప్పుడు?
మేము ఖచ్చితంగా 17-17 గెలుస్తాం అనుకుంటున్నాం సార్.
అంటే అధికారం
ఎందుకంటే మేము ఇచ్చిన 6 గ్యారెంటీలో 3 గ్యారెంటీ అమలు పరిచినాం, ఇంకా మిగతా వాటి గురించి కూడా పోరాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా 17-17 గెలుస్తామనే ధీమాతో మేము ఉన్నాం.
నిరుద్యోగులకి మీ ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది సార్?
నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది, అది కూడా త్వరలోనే మా సీఎం గారు ప్రకటిస్తారని మేము అనుకుంటున్నాం.
ఉద్యోగ ప్రకటనలు చేసింది కదా, ఈ ఉద్యోగ ప్రకటనలు చేసింది నోటిఫికేషన్లు వస్తాయా, ఎగ్జామ్స్ రాస్తారా? వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు నమ్మకం లేదంటున్నారు.
ఏమండి, వాళ్ళు లాస్ట్ టైంలో పెట్టి ఏదో హడావుడి చేసి 1,00,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి లాస్ట్ మినిట్లో చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మా ప్రభుత్వం ఇంకా 5 సంవత్సరాలు ఉంది, 5 సంవత్సరాలు ఖచ్చితంగా జరిగిద్దని మేము అనుకుంటున్నాం.
జాబ్ మేళాలు ఇస్తుంది మేళాలు మొన్న.
ఇక్కడ స్థానిక సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు? మీరు అవకాశాలు ఇస్తే ఎలాంటి అభివృద్ధి చేసి చూపిస్తారు?
ఖచ్చితంగా మా మంచి అవకాశం వస్తే మా రాష్ట్రంలోనే మంచి ఉత్తమ గ్రామ పంచాయతీగా నిలబెడదామనే ఆలోచనతో మేము
ఇక్కడ స్థానిక సర్పంచ్ పరిపాలన మొన్నటి వరకు ఏ విధంగా ఉంది?
పర్లేదు, మంచిగా ఉంది.
మరి సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది కదా సార్. ప్రజలే తిరస్కరిస్తున్నారు పరిపాలన మీద, మీరు మంచిగా ఉందంటున్నారు.
అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పండి. బీఆర్ఎస్ ప్రభుత్వం సరైన సపోర్ట్ చేయకపోవడం వల్ల సర్పంచ్ వాళ్ళు ఇబ్బంది పడ్డారండి, అంతే.
అంటే ప్రజల్లో లేకపోవడం, అందుబాటులో ఉండకపోవడం అనేది కూడా సర్పంచ్ మీద కొంచెం అపోహలు ఉన్నాయి. నిజమా అది?
అలాంటిది ఏం లేదు, అలాంటిది.
ఏం లేదు. ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకి?
ఖచ్చితంగా ఈ ఒకసారి మన దేశం కోసం త్యాగం చేసినటువంటి మన రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అటువంటి వారసులైనటువంటి రాహుల్ గాంధీ గారిని ఒక్కసారి ప్రధానమంత్రి చేయాలని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.